నమస్కారం, GN TV Telugu న్యూస్కి స్వాగతం. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా రేపు మక్తల్ పట్టణానికి విచ్చేయనున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జనజాతర సభను విజయవంతం చేయాలని ఎమ్మెల్యే నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొన్న స్థానిక శాసనసభ్యులు వాకిటి శ్రీహరి. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ రేపు జరగబోయే కాంగ్రెస్ పార్టీ జనజాతర సభను కాంగ్రెస్ పార్టీ నాయకు కార్యకర్తలు విజయవంతం చేయాలని అన్నారు.
కార్యకర్తలకు, ముఖ్య నాయకులకు, ఈ ప్రాంత ప్రజలకు ఎన్నో విషయాల్ని మనం అడిగినవి అడగనివన్నీ కూడా మన కోసం శ్రమించి చేసి ఎన్నో ఏళ్ల కలైనటువంటి జియో నంబర్ సిక్స్టీ నైన్ని జియో నంబర్ ఫోర్టీన్గా మార్చి మక్తల్ నారాయణపేట్ కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని మనకు అందించిన భగీరథుడు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి ఇవన్నీ కూడా ఊహ ఊహకు కూడా అందనటువంటి కార్యక్రమాన్ని మనకు అందిస్తూ ఉన్నాడు. కాబట్టి రేపు జరగబోయేటువంటి భారీ బహిరంగ సభకు పెద్ద ఎత్తున మక్తల్ నియోజకవర్గ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ముఖ్య నాయకులు తరలి రావాల్సిందిగా మీడియా ద్వారా ప్రజల్ని కోరుతాము. ఇదొకటే కాదు, ప్రతిపక్షాలు అంటున్నట్టు రైతు బంధు చేయలేరు, ఈ కరెంటు గాలి మోడం గాలి మోడం పడ్డే కరెంటు పోతే కూడా దాన్ని కూడా ప్రభుత్వంగా అసమర్థత ప్రభుత్వం అనేటువంటి మాట ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి. కాబట్టి ఎన్నో ప్రశ్నలు వేస్తున్న ప్రతిపక్షాలకు జవాబు చెప్పేటందుకు రేపు పొద్దు రేపు సాయంత్రం మూడున్నర గంటలకు ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాబోతున్నారు. కాబట్టి ప్రజలందరినీ, కార్యకర్తలందరినీ కూడా పెద్ద ఎత్తున తరలించి జయప్రదం చేయవలసిందిగా కోరుతాం. Thank.